శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వికారినామ సంవత్సరంలో july నెలలో అంటే రెండు వేల పంతొమ్మిది july నెల రాశి ఫలాల్లో కర్కాటక రాశి వారికి ఈ నెల ఈ july నెల ఎలా ఉంటుంది అనేది కనుక మనం పరిశీలించినట్లయితే ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు ఐదింట, శనికేతువులు ఆరింట, వ్యయంలో రాహువు సంచరిస్తున్నారు. ఈ july నెలలో కుజుడు వ్యయంలోనూ కర్కాటక రాశిలోను అంటే మిథునంలోను కర్కాటకంలోను సంచారం చేస్తున్నాడు. అయితే ఈ గ్రహస్థితులన్నింటినీ కూడా పరిశీలన చేసినట్లయితే ఈ july నెల కర్కాటక రాశి వాళ్ళకి కొంత అనుకూలంగా ఉంది. అయితే ఇక్కడ ఉద్యోగస్తులకి వాళ్ళకి అనుకూలమైన స్థలాలకి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ల రూపంలో వాళ్ళకి అనుకూలత కనపడుతోంది. వ్యాపారస్తులకి గతంలో ఉన్న అప్పులు తీర్చుకుని కొంత ముందడుగేయటానికి ఈ నెల అవకాశం ఉంది. ఇకపోతే రాజకీయ నాయకులకి మంచి రాజయోగకరమైనటువంటి కాలం. అయితే రాజకీయ నాయకుల్లో కొద్దిగా అంటే వాస్తవాల్ని గ్రహించలేనటువంటి కొంచెం అమాయకత్వం అనుకోవచ్చు, లేదంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు. అలా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో వాళ్ళని రాజకీయంగా కొద్దిగా అయిన వాళ్లే తొక్కేటువంటి సంవత్సరం, అంటే అయిన వాళ్లే కొంత ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ july మాసంలో కనపడుతుంది. ఆ ఒక్క విషయంలో కనుక కాస్త జాగ్రత్తలు పాటించగలిగితే రాజకీయంగా పురోభివృద్ధి రాజకీయ నాయకులకి కనపడుతుంది. నామినేటెడ్ పదవులు లభిస్తాయి. ఇది ఈ july నెలలో వీళ్ళకి అనుకూలమైన అంశం. దాదాపుగా ఈ గ్రహస్థితులన్నింటినీ పరిశీలన చేసుకుంటే ఈ july నెల కర్కాటక రాశి వాళ్ళకి అన్ని రంగాల వాళ్ళకి అంటే విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, రాజకీయ నాయకులకి, కళాకారులకి అందరికీ కూడా, కళాకారులు అంటే సినిమా రంగం వాళ్ళు, టీవీ రంగం వాళ్ళు, యాక్టర్సు, సింగర్సు, అందరు వీళ్ళందరికీ కూడా ఈ july నెలలో మంచి మంచి అవకాశాలు లభిస్తాయి, మంచి పదవులు లభిస్తాయి, ఉన్నతమైన స్థితికి వెళ్ళగలుగుతారు. అయితే ఒక చిన్న సమస్య ఈ july నెలలో ఏర్పడబోతోంది. పదహారవ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడుతోంది. అయితే చంద్రగ్రహణం ధనుసు రాశిలో, మకర రాశిలో, ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో సంభవిస్తున్నప్పటికీ కూడా ఈ చంద్రగ్రహణం అనేటువంటిది ఈ కర్కాటక రాశి వాళ్ళ మీద ఖచ్చితంగా కొంత దుష్ఫలితాన్ని సూచిస్తుంది. కనుక ఈ పదహారవ తారీఖున ఏర్పడేటువంటి, అంటే ఈ ఆషాఢ పౌర్ణమి నాడు ఏర్పడేటువంటి ఈ చంద్రగ్రహణాన్ని కర్కాటక రాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ చూడరాదు. ఇది ముఖ్యంగా చెప్పదగ్గ సూచన. ఆ తరువాత గ్రహణం పూర్తయిన మరుసటి రోజున ఎప్పుడు దేవాలయం కనుక తెరిస్తే అప్పుడు రుద్రాభిషేకం చేయించుకోవటం, వెండి చంద్రబింబాన్ని చిన్న నాగపడిగని సశాస్త్రీయంగా గ్రహణ దోష పరిహారార్థం అని చెప్తూ ఈ july నెల పదిహేడో తారీఖున కానీ పద్దెనిమిదో తారీఖున కానీ దానం ఇవ్వగలిగితే, అంటే ఈ వెండి చంద్రబింబం చిన్న రూపుని చిన్న నాగపడిగని ఈ గ్రహణ దోష శాంతి జరిపించుకుని కనుక చేయగలిగితే ఈ నెలంతా ఈ కర్కాటక రాశి వాళ్ళకి పూర్తి అనుకూల ఫలితాలు లభిస్తాయి. అయితే ఇక్కడ వ్యయస్థానంలో రాహు సంచరిస్తున్నాడు. ఈ వ్యయస్థానంలో రాహు కొంతవరకు అనుకూలుడైనప్పటికీ కూడా ఒక చిన్న సమస్య ఉంది. ఏంటంటే స్వతసిద్ధంగా ఎంతో కొంత, అంటే సహజంగా కొంత అమాయకత్వం, కొంత పట్టిన పట్టు వదలనటువంటి మనస్తత్వం, చెప్పిన మాటలు వినేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళు తొందరగా భావోద్వేగానికి గురి గురయ్యేటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళు తొందరగా ఆగ్రహావేశాలు, అంటే కోపంతో ఊగిపోతారు. వీళ్ళకి ఆగ్రహం వచ్చినా పట్టలేం, ఆనందం వచ్చినా పట్టలేం, తొందరగా వీళ్ళు ఎక్స్పోజ్ అయిపోతారు. అటువంటి మనస్తత్వం, సున్నితమైన మనస్తత్వం ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి వాళ్ళని కొంతమంది మోసం చేసే అవకాశం ఉంటుంది, పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది. కనుక ఈ july నెలలో ముఖ్యంగా ఇన్ని రకాల మార్పులు జరుగుతున్నాయి కనుక, గ్రహణం ఏర్పడుతుంది కనుక ఈ july నెలలో కర్కాటక రాశి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ శక్తి క్షేత్రానికి వెళ్ళి అమ్మవారికి, అంటే విజయవాడ కనకదుర్గ అమ్మవారు కానీ మహాలక్ష్మి అమ్మవారు కానీ ఏదైనా సరే ఒక శక్తి క్షేత్రానికి వెళ్ళి అమ్మవారికి కుంకుమ రంగు అంటే మెరూన్ కలర్ చీరని అంటే వస్త్రాలను కనుక సమర్పించగలిగితే ఆ దోషం తొలగిపోయి కర్కాటక రాశి వాళ్ళు పైన మనం చెప్పుకున్నటువంటి అన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. అంటే అన్ని రంగాల్లో ఉన్నవాళ్ళు, స్త్రీలు పురుషులు అందరూ కూడా మంచి ఫలితాలని పొందగలుగుతారు. ఈ రెమెడీ ఎందుకు చేయమని చెప్పమని చెప్పబడిందంటే కర్కాటక రాశి స్త్రీలకి కొంతవరకు అనారోగ్య సూచనలు, రక్త సంబంధమైనటువంటి అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. కొంతవరకు కాస్త కొన్ని వ్యక్తిగత జాతకంలో కనుక కొద్దిపాటి దోషాలు ఉన్నటువంటి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ july నెలలో కొద్ది మందికి కాస్త ఈ సర్జరీ లాంటివి జరిగే అవకాశం ఉంది. రక్త సంబంధమైన దోషాలు వచ్చే అవకాశం ఉంది. ఈ ఎలర్జీలు వచ్చే అవకాశం ఉంది. అందువలన మీరేం చేయాలంటే నేను చెప్పిన ఈ పరిహారాన్ని, అంటే శక్తి క్షేత్రంలో మెరూన్ కలర్ వస్త్రాలని, అంటే కుంకుమ రంగు వస్త్రాలని అమ్మవారికి సమర్పించినట్లయితే ఆ కుజుడి యొక్క దోషం పోయి ఈ నెలల్లా దిగ్విజయంగా ఉంటుంది. మంచి ఆరోగ్యాన్ని పొందుతారు, ధనాన్ని పొందుతారు, ఐశ్వర్యాన్ని పొందుతారు, మంచి గృహవాహన సౌఖ్యాలను పొందగలుగుతారు, మంచి ఉన్నతమైనటువంటి పదవుల్ని, నామినేటెడ్ పోస్టుల్ని ఈ కర్కాటక రాశి వాళ్ళు పొందగలుగుతారు, ఉద్యోగస్తులు ప్రమోషన్లని పొందగలుగుతారు. ఈ మంచి శుభ ఫలితాలన్నింటినీ మేము చెప్పినటువంటి ఈ పరిహార క్రియలని పాటించి సంపూర్తిగా ఈ శుభ ఫలితాలని కర్కాటక రాశి వాళ్ళు పొందాలని మనస్ఫూర్తిగా కలియుగదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.